ఇప్పుడైనా నీ స్వబుద్ధిని ఉపయోగించడం మానే. ఈ పరిస్థితి నుండి నేను బయటికి రావాలంటే నేనేమి చేయాలి? ఈ పరిస్థితి నుండి నేను బయటికి రావాలంటే నేనేమి చేయాలి? వాక్యం నీకు బోధిస్తుంది, వాక్యం నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. వాక్యాన్ని నేర్చుకో, వాక్యాన్ని తెలుసుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో, నీలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టు, నీలో ఉన్న అపవిత్రతను తీసివే, నీలో ఉన్న దుష్టత్వమును తీసివే, నీలో ఉన్నటువంటి ప్రతి చెడు దేవుడు అసహించుకుంటున్నటువంటిది ఏది కూడా నీలో రాకూడదు. ఒకవేళ వచ్చిందా దేవుడు నిన్ను అసహించుకుంటాడు. ఇప్పుడైనా తిరిగి రామని ప్రభు పిలుస్తున్నాడు. ఎంత కనికరము కలిగిన దేవుడు తెలుసా? మీరు మర్చిపోతున్నారు దేవుణ్ణి. ఆయన తట్టు తిరగండి, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని మేలు చేస్తాడు. చాలామంది మూర్ఖులు చేసే పని చేస్తూ ఉంటారు. జయించాలి, కష్టపడాలి. దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. మనమే మన జీవితాన్ని ఇలా పాడు చేసుకుంటున్నాము, మనమే మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాము. కాబట్టి జీవితంలో అద్భుతాలు జరగాలి అంటే, ఆ ఆశీర్వాదాలు నీవు పొందుకోవాలంటే ఎలా ఆశీర్వదించబడతావో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇది నా చెడుని విడిచిపెట్టు, నీ జీవితాన్ని బాగు చేసుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో. ఈ రోజు నుంచి ప్రభుకి ఇష్టమైన రీతిలో నీవు నడవటానికి ప్రయత్నించు. మీ జీవితంలో అద్భుతాలు మీరు చూస్తారు.